మర్డర్ కేసు ఇది. ఇది మొన్న నైటు ఇరవై తొమ్మిదో తారీఖు నైట్ జరిగింది. ఒక అక్రమ సంబంధం మధ్య జరుగుతున్నటువంటి గొడవల్ని దృష్టిలో పెట్టుకొని నేరస్తులు మహమ్మద్ బిలాల్ మరియు మహమ్మద్ అస్లాం ఇద్దరు కూడా జగద్గిరిగుట్టకు చెందిన వాళ్ళు. వీరిద్దరు కలిసి డానిష్ అనేటువంటి ఒక క్యాబ్ డ్రైవర్ని కత్తులతోటి విచక్షణ రహితంగా పొడిచి చంపడం జరిగింది. ఇందులో కూడా వీళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నాం. వీళ్ళకి గత చరిత్ర అయితే ఏం లేదు, నేర చరిత్ర. ఇందులో కూడా దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మొన్న నైట్ జరిగింది. ఈ రోజుకి వాళ్ళు నేరస్తుల్ని అదుపులో తీసుకొని చేయడం జరిగింది. అంటే వాళ్ళు కూడా ఏంటంటే అంతకుముందు ప్రీవియస్ గొడవలు ఉన్నాయి వీళ్ళకి. ఈ గొడవల్ని దృష్టిలో పెట్టుకొని, అక్రమ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వ్యక్తిని చంపాలని పథకం వేసుకొని మందు తాగుదామని చెప్పి పిలిపించి అక్కడ మాట వేసి నైట్లో చంపడం జరిగింది. అందులో కూడా వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ రెండు కేసులలో కూడా నలుగురిని సరైనటువంటి సాక్ష్యాలని ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎవరైనా సరే మన మేడ్చల్ జోన్లో కానీ సైబరాబాద్ కమిషనరేట్లో కానీ ఇట్లాంటి నేరాలకి, ఆర్గనైజ్డ్ నేరాలకి పాల్పడితే మీరు డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసినా నియరెస్ట్ సమాచారం మాకు అందిస్తే చాలు, ఇమీడియట్గా సీసీఎస్ కానీ, ఎస్ఓటీ కానీ, క్రైమ్ టీమ్ కానీ, లోకల్ పోలీస్ కానీ యాక్టివ్గా పనిచేసి నేరస్తుల విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తాం. ఈ కేసులో సూరారం కేసులో వాళ్ళ సూరారం సిఐ భరత్ కుమార్, ఎస్ఐ వెంకటేషు, అదేవిధంగా ఏసీపీ శంకర్ రెడ్డి, మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి వీళ్ళంతా కూడా దీన్ని ప్రాపర్గా మానిటర్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అంటే యాక్చువల్గా ఏదైతే మనం యాక్చువల్గా కొన్ని ఏంటంటే మీడియాకి చెప్పకూడదు కొన్ని, ఎందుకంటే ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ ఏమి ఉంటాయి కాబట్టి సెన్సిటివ్ మ్యాటర్స్. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి వ్యక్తి యాక్చువల్గా స్నేహితులు అన్నిటే వాళ్ళకి ఒకరు పరిచయం ఉన్నది. వీళ్ళ మదర్ తోటి ఇప్పుడు ఇందులో నేరస్తుడు బిలాల్కి ఈ అక్రమ సంబంధం ఉందన్నట్టు. ఆ అక్రమ సంబంధం గురించి ఆ ఫ్యామిలీలో ఇష్యూస్ నడుస్తున్నాయి. ఈ బిలాల్కి ఎవరైతే డానిష్ ఉన్నాడో డానిష్కి ఇతను కూడా ఏంది, ఇతను తొలగించుకుంటే నాకు ఇబ్బంది ఉన్నదనే పథకం ఈయనది, దాంతో చేయడం జరిగింది. వీళ్ళు అంతా మెకానిక్ పని చేస్తారు. చనిపోయిన అతనేమో క్యాబ్ డ్రైవర్ పని చేస్తున్నాడు, వీళ్ళేమో వెల్డింగ్ దాంట్లో మెకానిక్ అట్లా పనిచేస్తున్నారు. ఎవరి మీద? వీళ్ళిద్దరి మీద లేవు. ఇందాక చెప్పిన స్నాచింగ్ రాబరీ కేసులోనే ఒకరి మీద కిడ్నాప్ కేసు ఉన్నది. మీకు డీటెయిల్గా ఈ ప్రెస్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అందులో కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ పాత చరిత్ర ఉన్నదానికి ఉందని.
టీ స్నాక్స్ తీసుకెళ్ళండి అందరు. విజయ్, thank you.
ఈ ప్రెస్ నోట్ వాళ్ళ మెడికల్ షాప్ వాళ్ళు
ఏం సాధు పర్వాలేదు సార్.
అన్ని మెడికల్ షాప్ ప్రెస్ నోట్ వాళ్ళ సునారం తెచ్చుకో.
అనుకోకుండా.